ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనము. సియోన్లో శేషించిన వారికి, యెరూషలేములో నిలవబడిన వానికి, అనగా జీవం పొందుటకై యెరూషలేములో దాఖలైన ప్రతి వానికి పరిశుద్ధుడని పేరు పెట్టుదురు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, సియోనులో శేషించిన వారు ఎందుకు శేషించిన వారు అని పిలువబడడం జరుగుతుంది? సీయోను మొత్తం నిండిపోయింది దేవుని ప్రజలతో. సీయోను యొక్క నలుదిశల దేవుని యొక్క ప్రజలతో నిండిన పరిస్థితులు మనము చూసాము. అప్పుడు కూడా దేవుని దృష్టిలో కూడా ప్రతి వారిని ఆయన చూచాడు. ఆయన దృష్టితో ఎంతో సంతోషపడ్డాడు. చాలామంది ఏం జరిగింది? వెళ్ళిపోవడం జరిగింది, ప్రక్కకు తొలగిపోయారు. ఇంకా శేషించిన వారు అంటే ఎవరు వారు? దేవుని మీద నమ్మకంతో, విశ్వాసంతో, ఆయన మీద ఉన్న ప్రేమతో, దేవుని పరిశుద్ధాత్మ కలిగి ఆయన శక్తిని పొందుకొని ఎవరున్నారు? కొద్దిమందే ఉన్నారు శేషించిన వారికి, యెరూషలేములో నిలవబడిన వానికి. వారు ఏ స్థితిలో ఉన్నారు? నిలవబడ్డారు. యెరూషలేములో శేషించిన వారు ఏ స్థితిలో ఉన్నారు? నిలవబడ్డారు. దేవుని సన్నిధిలో నిలవబడే అనుభవం. వేరొక చోట వేరొక చోట వీరు నిలవబడే అనుభవం వీరిలో లేదు. దేవుని సన్నిధిలో మాత్రమే నిలవబడే అనుభవం వీరిలో ఉంది. అదే రీతిగా అనగా జీవం పొందుటకై యెరూషలేములో దాఖలైన ప్రతి వానికి. జీవం పొందుటకై అంటే ఏంటి? జీవం గల దేవుని యొక్క కుమారులుగా కుమార్తెలుగా పిలువబడుతున్న మనందరికీ జీవం పొందుటకై, ఆ జీవము ఎటువంటి జీవము? శాశ్వతమైన జీవము. యెరూషలేములో దాఖలైన ప్రతి వానికి పరిశుద్ధుడని పేరు పెట్టుదురు అంట. ఏం పేరు పెడతారు? పరిశుద్ధుడని పేరు పెట్టుదురు. మరి ఇక్కడ సియోన్లో శేషించిన వారి యొక్క జాబితాలో నువ్వు నేను ఉన్నాం. ఎంతోమంది యెరూషలేములో నిలవబడని పరిస్థితి. వారి అడుగులు స్థిరమైన అనుభవం, స్థిరమైన పాదములు. అంటే వారి పాదములో స్థిరత్వం లేదు. వారి పాదములు తొట్టిల్లే పాదములు కలిగి ఉండి యెరూషలేములో నిలవలేని పరిస్థితిలో ఉన్నారు. వారు ప్రక్కకు వెళ్ళిపోయే పరిస్థితులు. అలాగా ప్రతి చోట దేవుని యొక్క ప్రేమను కనుగొని, దేవుని శక్తిని పొందుకొని, దేవుని యొక్క కృపా మహత్యములు తెలుసుకొని, ఆయన యొక్క ఎంత ప్రభావం కలిగిన దేవుడో తెలుసుకొని కూడా వారు ఏ స్థితిలో ఉన్నారు? ఇప్పుడు నిలవబడలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందువలన అదేంటి సహోదరి నిలవబడకపోవడం ఏంటి, కాళ్ళ నొప్పులా? అది కాదు ప్రియమైన వాళ్ళారా, వారు దేవుని యొక్క ప్రేమను, దేవుడు చేసే కార్యాలను కూడా వారు రుచి చూచారు. అయినప్పటికీ వారి జీవితము ఎటు వెళ్ళిపోయింది? ప్రక్కకు వెళ్ళిపోయింది. ఆచారాలు, అలవాట్లు వారు మానుకున్నవన్నీ మరలా పురికొల్పబడిన వారే, ఇతరుల చేత పురికొల్పబడిన వారే. వారి యొక్క సాంప్రదాయాలు, వారి యొక్క ఆచారాలు, వారి యొక్క ధోరణి పూర్తిగా మారిపోయింది. వెలుగులో ఉన్నవారు ఎటు వెళ్ళిపోయారు? చీకటిలోకి వెళ్ళిపోయారు. వెలుగులో నిలవబడలేని పరిస్థితిలో ఉన్నారు. వెలుగైన దేవుని చూడలేని పరిస్థితిలో ఉన్నారు. వెలుగైన దేవుని దగ్గర నిలవబడలేని పరిస్థితిలో ఉన్నారు. వారి యొక్క పాదాలు ఏమాత్రం నిలవబడలేని స్థితిలో ఉన్నాయి. వారు మరలా చీకటిలోకి వెళ్ళిపోయారు. చీకటి అంటే ఏంటి? దేవునికి ఇష్టం కాని స్థలమునకు, దేవునికి ఇష్టం కాని క్రియలు, దేవునికి ఇష్టం లేని ప్రతిదీ, దేవునికి ఇష్టం కానిది రెండే రెండు ఉన్నాయి బైబిల్ మొత్తం మీద. బైబిల్ చదివితే తెలుస్తుంది ఆ రెండు ఏంటో. ఆ ఆచారాలు అలవాట్లోకి వెళ్ళిపోయారు. మనిషే రాజు. దినవృత్తాంతాలు యిర్మీయా 31 దినవృత్తాంతాల్లో ఉంది మనష్షే గురించి. గత కాలంలో మనం చెప్పుకున్నాము. ఆయన రాజు, దేవుని పూర్తిగా విడిచిపెట్టాడు. ఏం జరిగింది? శత్రువు యొక్క చేతికి అప్పగింపబడిన వాడే, ఏమీ చేయలేని పరిస్థితిలో ఆయన ఇంకా మరణానికి దగ్గరగా ఉన్నప్పుడు మరలా దేవుని యొక్క కృపను కోరుకొని విడుదల పొందాడు. తను మాత్రమే విడుదల పొందడం కాకుండా తన వారిని మొత్తాన్ని వారికి విడుదల కలుగు చేసుకొని సంతోషంగా మరలా దేవుణ్ణి ఆరాధించే అనుభవం కలిగి జీవించాడు. మరి ఈ రీతిగా మనష్షే పాదాలు యెరూషలేములో నిలవబడ్డాయా? నిలవబడలేదు. మనష్షే పాదాలు నిలవబడలేని పరిస్థితిలో ఉన్నాయి. మనము నిలవబడే శక్తి కలిగి ఉండాలి. నిలవబడడం ఏంటది అనుకోవచ్చు. దేవుని యొక్క కృపను పొందుకోవాలి, దేవుని యొక్క శక్తిని పొందుకోవాలి. ఆయన ఆరాధించడంలో, స్తుతించడంలో, ప్రార్థన చేయడంలో వెనకంజ వేయకూడదు. ఇదే నిలవబడే పరిస్థితి. ఈ రీతిగా మనం జీవిస్తే దేవుడు ఏం చేస్తాడు?
మన యొక్క పేర్లు మన యొక్క యెరూషలేములో దాఖలైన ప్రతి వానికి మన పేరు జీవగ్రంథంలో ముద్రింపబడుతుంది. ఏమని పేరు? పరిశుద్ధుడని పేరు పెట్టుదురు అంట. మరి పరిశుద్ధమైన జీవితం కలిగి మనం జీవించాలి. మనం కూడా పరిశుద్ధురాలు, పరిశుద్ధుడు అన్న పేరును మనం పొందుకొని శాశ్వతమైన కృప కనికరములు గల దేవుని దగ్గర జీవించే వారంగా ఉండాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. అవును తండ్రి నాయన, ఎంతోమంది ప్రభా నాయన మరలా ప్రభా నాయన నీ నుంచి దూరమైన పరిస్థితులయ్యా. మమ్మల్ని అయితే ప్రభా నీ సన్నిధిలో నీ వెలుగులో ప్రభా నివసింపజేస్తున్నావు ప్రభా. నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. జీవం గల తండ్రివి, నిత్య జీవం పొందుటకై వారసులుగా మమ్మల్ని చేసుకున్నావయ్యా తండ్రి. నీ ప్రేమను బట్టి వందనాలు తండ్రి. దాఖల నీ జీవపు గ్రంథంలో మా పేర్లు లిఖింపబడినందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఇంతగా ప్రేమించిన దేవానికి ఏమి రుణం తీర్చుకోగలమయ్యా? వాక్యం వింటున్న మా కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించి దీవించండి అయ్యా. ప్రతి చిన్న బిడ్డను ప్రభా నాయన నీ దక్షిణహస్తాలో భద్రపరచండి. నీ యొక్క నీడలో, నీ రెక్కల నీడలో ఉంచండి అయ్యా తండ్రి. చలిగాలి నుండి తప్పించండి ప్రభా. నీ వెచ్చని కౌగిట్లో బిడ్డలు వెచ్చగా ఉంచండి అయ్యా. నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.